గుర్తుపెట్టుకోండి, కొన్ని మాటలు చెప్తాను ఈరోజు. నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను. బైబిల్లో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను చాలు సమస్త జనులను శిష్యులుగా చేయుడి. ఈ లోకానికి దివ్యమైన వెలుగు ఏదైనా ఉందంటే అది బైబులే. లోకానికి ఒక జ్ఞానాన్ని ఇచ్చేది ఏ వస్తువు అయినా ఉందంటే అది బైబులే. లోకాన్ని వెలుగులో నడిపించే వస్తువు ఏదైనా ఉందంటే అది బైబులే. లోకంలో మనుషులు పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితం జీవించడానికి మూలాధారం ఏదైనా ఉందంటే అది బైబులే. లోకంలో ఉన్న మనుషులందరినీ పరలోకానికి నడిపించే దిక్సూచి ఏదైనా ఉందంటే అది బైబులే. బైబుల్ ఘనమైనది, బైబుల్ విలువైనది, బైబుల్ శక్తివంతమైంది. బైబుల్ చదివితే పాపం మానేస్తావు, బైబుల్ చదివితే పరిశుద్ధత వచ్చింది, బైబుల్ చదివితే దేవుళ్ళు ఎలా జీవించాలో నీకు తెలిసింది. బైబుల్ చదివేవాడు పాపము చేయలేడు. బైబిల్ చదివేవాడు సహోదర ప్రేమ కలిగి ఉంటాడు. బైబిల్ చదివేవాడు దేవునికి దగ్గరవుతాడు. బైబిలే శక్తి. శక్తి ఉంది బైబిల్లో, అధికారం ఉంది బైబిల్లో. బైబిల్లో దేవుని శక్తిది. ఎంతమంది బైబిల్ కాల్చినా, బైబిల్ తగలబెట్టినా ఈ బైబిల్ చచ్చిపోలేదు, నిరంతరం బతుకుతుంది. ప్రపంచంలో అత్యధికంగా ముద్రించబడుతున్న గ్రంథం బైబిలే. అమ్ముడు పోతున్న గ్రంథము కూడా బైబిలే. ఇంకే గ్రంథము లేదు. బైబిల్కు ఉన్న విలువ ఈ లోకములో, ఈ ప్రపంచంలో ఏ గ్రంథానికి లేదు. బైబిల్ దైవ శక్తి, బైబిల్ దైవ అధికారము కలిగిన గ్రంథం. బైబిల్ దేవు బైబిల్లో దేవుడు ఉన్నాడు, బైబిల్లో దైవ శక్తి ఉంది. అందుకనే బైబిల్ చచ్చిపోదు, బైబిల్ నిరంతరము జీవించేది, బైబిల్ నిరంతరం ఉండేది. అందుకే బైబిల్ చదవండి, ప్రతిరోజు బైబిల్ చదవండి, ధ్యానం చేయండి. తిండి మానుకోండి పర్వాలేదు, తిండి మానుకోండి పర్వాలేదు, పనులు మానుకోండి పర్వాలేదు. బైబిల్ చదివేవాడు నరకం తప్పించుకుంటాడు. బైబిల్ చదివేవాడు నిత్య జీవానికి వెళ్తాడు. బైబిల్ చదవలేదంటే నువ్వు మనిషివే కాదు. బైబిల్ చదవలేదంటే, బైబిల్ చదవడానికి నీకు ఖాళీ లేదంటే నీవు యేసుని ఎరిగిన వ్యక్తివే కానే కాదు.
బైబుల్ లేదయ్యా, బైబుల్ నేను చదవలేకపోతున్నాను, అయ్యా నాకు చదువు లేదు, మేము బైబిల్ చదవాలని ఆశ నాకుంది, నేను చదవలేకపోతున్నాని నీవు బైబిల్ ముందేసుకుని కన్నీరు కార్చు. దేవునికి బైబిల్ చదివే శక్తి ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, నీ చేత బైబిల్ చదివిస్తాడు. చాలా మంది బైబిల్ చదువుతున్నారు తెలుసా? మొన్న పాస్టర్ మా పాస్టర్ గారు అమ్మ మొన్న వెళ్ళిపోయింది, చదువు లేదు, బైబిల్ మొత్తం చదివేసింది మూడు సార్లు. నా ఆత్మీయ తండ్రి, నన్ను ప్రభువులో నడిపించిన దేవుడు తండ్రి, అసలు పట్టుకొస్తే అక్షరం మొక్క లేదు, బైబిల్ చదివి పదిహేను సంఘాలు కట్టాడు నల్గొండ జిల్లాలో. తెలుసా? సాకులు నేర్చుకోవద్దు, కుంటి సాకులు నేర్చుకోవద్దు, ఖాళీ లేవనొద్దు. బైబిల్ చదవడానికి ఖాళీ లేకపోతే దేనికి రా నీ ఖాళీ? ఇంకా దేనికి నీ ఖాళీ? నీ బ్రతుకును నాశనం చేసుకోవడానికి ఖాళీ. బైబిల్ చదివిన వాడు వాడి బ్రతుకును వాడు నాశనం చేసుకోవటమే, చేతులారా నాశనం చేసుకుంటున్నాడు. దివ్యమైన వెలుగు నీ చేతిలో పెడితే ఆ వెలుగును నీవు స్వీకరించకుండా లోకంలో ఉన్న పాపానికి అమ్ముడు పోయి పాపిష్టు భోగాల కోసం బతుకుతున్న నీవు బైబుల్ని త్రోసివేస్తున్నావు. కనుక యేసు ప్రభు అంటున్నాడు, సమస్త జనులను శిష్యులుగా చేయండి, మీకు నేర్పిస్తాను. యేసు ప్రభు శిష్యులు ఎవరు? యేసు ప్రభు శిష్యులు ఎలా ఉంటారు? యేసు ప్రభుని వెంబడించే వాళ్ళు ఎలా ఉండాలి? యేసు ప్రభు శిష్యులు ఉండవలసిన లక్షణాలు ఏంటో నేను మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. నువ్వు యేసు ప్రభు శిష్యుడివేనా కాదా అర్థం చేసుకో. యేసు ప్రభు ఆయన బాప్తీసు పొందుకుని ఆయన గలిలయ సముద్ర తీరానికి వెళ్ళి శిష్యులను పిలుచుకున్నాడు. పన్నెండు మంది శిష్యులు పిలుచుకున్నాడు, వాళ్ళు శిష్యులుగా మార్చుకున్నాడు. వాళ్ళు పన్నెండు మంది శిష్యులు యేసు ప్రభువును నమ్ముకుని పన్నెండు ప్రాంతాలకు వెళ్ళిపోయి ప్రపంచమంతటి వెళ్ళిపోయి సువార్త ప్రకటించారు. మన దేశం క్రీస్తు శకము యాభై మూడవ సంవత్సరములో యేసు ప్రభు శిష్యుడైన తోమా గారు మన దేశం వచ్చి కేరళ ప్రాంతంలో సువార్త ప్రకటించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. భార్యలను విడిచిపెట్టి, బిడ్డలు విడిచిపెట్టి, కుటుంబాలు విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, చిన్న తింట విడిచిపెట్టి, తిండి లేక తిప్పలేక యేసు ప్రభువు కోసం బతికిన శిష్యులు. తోమా మద్రాసులో ప్రార్థన చేసుకుంటే వెనకాలగా వచ్చి బల్లెముతో పొడిచి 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 చంపేశారు. క్రీస్తు కోసం చచ్చిపోవటానికైనా ఇష్టపడ్డారు కానీ క్రీస్తుని కాదనలేదు యేసు ప్రభు శిష్యులు. నువ్వు యేసు ప్రభు శిష్యుడేనా?
యేసు ప్రభు శిష్యుడు అయితే నీకు ఎలాంటి లక్షణాలు ఉండాలో నేను చెప్తున్నాను ఈ రోజున, జాగ్రత్త వినండి. యేసు ప్రభు శిష్యుడు అయితే నీకు ఏ లక్షణాలు ఉండాలో నేను చెప్పబోతున్నాను, జాగ్రత్తగా మీరు వినండి. బైబిల్ చెప్తుంది, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, శిష్యులుగా తయారు చేయండి. చర్చికి వచ్చే వాళ్ళు శిష్యులుగా తయారవ్వాలి, శిష్యులుగా తయారవ్వాలి. దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు యేసు ప్రభు శిష్యులుగా మారాలి. అంతేగాని సాతాను శిష్యులుగా ఉండకూడదు, సాతాను బిడ్డలుగా ఉండకూడదు. యేసు ప్రభు శిష్యులు ఏ విధంగా ఉంటారో నెంబర్ వన్ నేను చెప్పబోతున్న, జాగ్రత్తగా ఆలకించండి. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు ఒకటవ ఒకటవ లక్షణం, బహుజన సమూహములు ఆయనతో కూడా ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తన తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. నెంబర్ వన్, యేసు ప్రభు శిష్యుడుగా నువ్వు ఉండాలంటే యేసు మాట్లాడుతున్న మాట ఏంటో జాగ్రత్త వినండి. యేసు ప్రభు శిష్యుడుగా ఉండే వ్యక్తి ఎలా ఉండాలంటున్నాడు యేసు ప్రభు అంటే, యేసు ప్రభు వెళ్తూ ఉన్నాడు, బహుజన సమూహములు ఆయనను వెంబడిస్తున్నారు, బహుజనులు ఆయన వెంబడిస్తున్నారు. ఆయన ఒక్కసారి వెనక తట్టు తిరిగి, బాగానండి, ఒకసారి వెనక తట్టు తిరిగి ఆ జన సమూహాన్ని చూసి, ఎవడైనను ఎవడైనను హలో ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల, నన్ను వెంబడించాలంటే ఎవడైనా సరే, యేసు ప్రభు వెనకాల గొప్ప జన సమూహం ఉంది. వినాలి, నాకే చూసి వినాలి. యేసు ప్రభు వెనకాల గొప్ప జన సమూహం ఉంది. Praise the lord. ఆ జన సమూహము వస్తున్నారు వెనకాల, ఈయన ముందెళ్తున్నాడు, జన సమూహం వస్తున్నారు. వెంటనే వెనక్కి తిరిగాడు, ఆ జన సమూహాన్ని చూశాడు. చూసి ఏమంటున్నాడు? ఎవడైనాను ఎవడైనాను నా యొద్దకు వచ్చి తన తల్లిని, తన తండ్రిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. యేసు ప్రభు ఎంత ఖండించి ముఖాన మాట్లాడుతున్నాడు చూడు. నీకు అన్న కావాలి, అక్క కావాలి, మేనగోడలు కావాలి, లోకం కావాలి, చుట్టాలు కావాలి, బంధువులు కావాలి, కులం కావాలి, జాతి కావాలి. అలాంటి దరిద్రులు యేసు ప్రభు శిష్యులుగా ఉండలేరు. యేసు ప్రభు శిష్యుడిగా నువ్వు ఉండాలంటే తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, చివరికి తన ప్రాణాన్ని సహా ద్వేషింపకో ద్వేషించాలి. ఇంకా అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెండ్రు ఉన్నారు, వీళ్ళందరినీ ద్వేషించాలంట. చివరికి ప్రాణాన్ని కూడా, ఛీ, ఈ ప్రాణం కూడా అది కాదు, దీన్ని కూడా ద్వేషించాలంట. వాడే యేసు ప్రభు శిష్యుడని ఆయన, నా శిష్యుడని అంటున్నాడు ఆయన. హలో, వింటున్నావా నువ్వు? వింటున్నావా? తండ్రి గుర్తుపెట్టుకో, తల్లి గుర్తుపెట్టుకో, తండ్రి, తల్లి, భార్య, పిల్లలు, అన్న, తమ్ముడు, అక్క, చెల్లెలు, చివరికి నీ ప్రాణాన్ని కూడా నాది కాదు అనుకు నువ్వు వస్తే నువ్వు యేసు ప్రభు శిష్యుడవు. దేవుడు తండ్రి విడిచిపెట్టమంటల్లా, తల్లిని విడిచిపెట్టమంటల్లా, భార్యను వదిలిపెట్టమంటల్లా, పిల్లల్ని వదిలిపెట్టమంటల్లా, అన్నదమ్ములను, అక్క చెల్లెలను వదిలేరా అంటల్లా. వాళ్ళతో ఉండు, వాళ్ళతో తిరుగు, వాళ్ళతో ఉండు, సమయం వస్తే నా కోసం వాళ్ళని పక్కన పెట్టు. నా కోసం నా సమయం వచ్చిందంటే నా కోసం వాళ్ళందరినీ పక్కన పెట్టురా, అప్పుడే నువ్వు నా శిష్యుడివి. హల్లెలూయా, హల్లెలూయా. ఆదివారం వచ్చిందనుకో, లోకంలో ఫంక్షను, చుట్టాల ఫంక్షను, కూతురు ఫంక్షనే, అల్లుడు ఫంక్షనే, కొడుకు ఫంక్షనే, మనవరాలు ఫంక్షనే, అవి అక్కడ పడేసి నా కోసం వస్తేనే నువ్వు నా శిష్యురాలివి, నా శిష్యుడివి. నీకు అర్థమైందా? అర్థమైందా? ఆదివారం ఎగ్గొట్టి లోకం కోసం వెళ్ళేవాడు నువ్వే శిష్యుడు అయి. ఆదివారం ఎగ్గొట్టి డబ్బు కోసం పరిగెత్తేవాడివి నువ్వే శిష్యురాలు అయి. యేసుప్రభు శిష్యుడు అంటే ఎవర్రా? విలువ లేనోడా? పన్నెండు మంది శిష్యులు చూడండి ఎలా బతికారో. వాళ్ళు డబ్బు లేనోళ్ళు కాదు, ఉద్యోగం లేనోళ్ళు కాదు, వ్యాపారం లేనోళ్ళు కాదు, ఆస్తులు లేనోళ్ళు కాదు. వాళ్ళు అన్నీ ఉన్న వాళ్ళే, గొప్ప గొప్ప వాళ్ళు. ఒక పేతురు కింద గొప్ప పనివారు ఉన్నాడు. చేపలు బట్టి బోట్లకి ఎత్తి వ్యాపారం చేసే గొప్ప వ్యాపారవేత్త. యేసు పిలవగానే మొత్తం వదిలేసి వచ్చేసాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఒక్క శిష్యుడి గురించి మీకు చెప్పాలంటే గొప్ప తల్ల కిందులుగా, రే నా ప్రభుని మామూలుగా సిలువేశారు, నన్ను అలాగేయకండి, తల్ల కిందులుగా సిలువేసి నా చర్మాన్ని ఒలిసి చంపేయమన్నాడు పేతురు గారు. అవసరమైతే యేసు కోసం చచ్చేవాడు రా క్రైస్తవుడు. యేసు ప్రభు శిష్యుడు అంటే ఎవర్రా? అమ్ముడు పోయేవాడు కాదురా.
డబ్బు కోసం, లోకం కోసం, బంధువుల కోసం, కులం కోసం అమ్ముడు పోయేవాడు కాదురా. అవసరమైతే యేసు కోసం ప్రాణాలు తెగించి నిలబడేవార్రా యేసు శిష్యులంటే. ఉన్నారా అటువంటి వాళ్ళు? ఉన్నారా ఇక్కడ ఎవరి రాత్రి? భర్త వద్దంటే మానేస్తాం, కొడుకు ఆగంటే ఆగిపోతా. నువ్వు యేసు ప్రభు శిష్యుడు అలివా శిష్యుడువా? నీకు యేసు ప్రభుకి ఏమైనా సంబంధం ఉందా? ప్రథమ స్థానం నీ జీవితంలో క్రీస్తే. ఆయన తర్వాతే తండ్రి, ఆయన తర్వాతే తల్లి, ఆయన తర్వాతే భార్య, ఆయన తర్వాతే పిల్లలు, ఆయన తర్వాతే అన్నదమ్ములు, ఆయన తర్వాతే అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు, స్నేహితులు. హలో, నీ ప్రాణము కూడా ఆయన తర్వాతే. రోషం నీకుంటే నువ్వు క్రీస్తు శిష్యురాలువో క్రీస్తు శిష్యురాలువో కాదు ఒకసారి ఆలోచించు. ఇది నెంబర్ వన్. యేసు ప్రభు శిష్యుడిగా ఉండేవాడు ఇంత త్యాగపూర్ణుడై, ఇంత సమర్పణ గలవాడై, క్రీస్తు కోసం ఇలాగ జీవించేవాడై ఉండాలా. దేవునికి మహిమ కలుగునుగాక. నేనున్నాను, అందరినీ వదిలిపెట్టుకుని క్రీస్తు కోసం కదా ఇంత దూరం వచ్చింది, క్రీస్తు కోసం కదా ఈ ఊరు వచ్చింది. ఎవరున్నారా నేను ఈ ఊరు వచ్చాను? ఎవరిని? నా సొంత ఊరుని, సొంత గ్రామాన్ని, సొంత బంధువుల్ని, సొంత కులస్తుల్ని, తల్లిని, తండ్రిని, అన్నని, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు, ఆస్తులు, భూములు, ఇళ్ళు, వాకిళ్ళు సమస్తాన్ని కాదనుకుని ఎంత దూరం వచ్చి ఎవరి కోసం బతుకుతున్నా? ఎలా బతుకుతున్నా? ఈ ఊర్లో తిట్టారు, కొట్టారు, దూషించారు, ఈడ్చి బయట పడేశారు, హేళన చేశారు, అవమానించారు. నన్ను, నా భార్య, నా పిల్లల్ని నాశనం చేయడానికి చూశారు, నన్ను సంపాదన చూశారు, కాలో చెయ్యో తీసివేయాలని చూశారు. నేను వెంబడించిన దేవుడు, నేను ఆశ్రయించిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఈ రోజుకి ఊర్లో నేను ఒక దేదీప్యమానంగా బ్రతుకుతూ ముందుకు సాగిపోతున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఒకటి, నువ్వు క్రీస్తు శిష్యుడిగా ఉండాలంటే త్యాగం. హలో, ఏముండాలి? ఏముండాలి? త్యాగం. ఒక చిన్న మాట చెప్తా, జరిగిన సన్నివేశం. జపన్యా శాస్త్రి గారు ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళాడు. అక్కడ ఓ మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్కి ఒక అమ్మాయి వచ్చింది. మీటింగ్ అయిపోయిన తర్వాత జపన్యా శాస్త్రి గారు ప్రార్థన చేస్తున్నారు. వినండి బాగా, అందరికీ ప్రార్థన చేస్తున్న ఈ అమ్మాయి వచ్చింది. ఇద్దరు చిన్న పిల్లల్ని ఎత్తుకుని, ఒక బిడ్డ నడుస్తుంది, ఒక బిడ్డ ఎత్తుకుని వచ్చింది.
వచ్చింది, ప్రార్థన చేయమంది. అమ్మా నీకు నేను ఏమని ప్రార్థన చేయాలి అని అడిగారంట జపనీయ శాస్త్రి గారు. ఆ అమ్మాయి ఏమైంది తెలుసా? ఆమె భర్త ఈ Nellimarla లాంటి ఊర్లో ఉంటూ ఇక్కడ చిన్న సంఘం కట్టుకుని సాయంకాలం రెండు మూడు కొండలు దాటి మరో ప్రాంతం వెళ్ళి అక్కడ సంఘం ఉంటే రాత్రిపూట అక్కడ సంఘాన్ని జరిగిస్తూ ఉండేవాడంట. ఉదయకాలం ఇక్కడ ఆరాధన చూసుకుని ఈ రెండు మూడు కొండలు దాటి ఆ ఊరు వెళ్ళి ఆ రాత్రి ఆరాధన చేసి ఆ రాత్రి అక్కడ ఉండి ఉదయాన్నే లేచి మరలా బయలుదేరి ఇంటికి వస్తాడంట. ఇలా రెండు సంఘాలు నడిపిస్తున్నాడు తన భర్త. అయితే ఒకరోజు ఏమైందో తెలుసా? ఇక్కడ ఆరాధన చూసుకుని అక్కడికి వెళ్తున్నాడు. ఒకరోజు ఈ ఊర్లో ఆరాధన చూసుకుని ఈ రెండు కొండలెక్కి ఆ రైట్కి వెళ్దామని ఆరాధన చూసుకుని వెళ్తుంటే అడవులో మధ్యలో ఒక చెట్టు కింద కొంతమంది ఆయన తల నరికేసి తల ఓ పక్క మొండి ఓ పక్క పడిపోయింది. ఈ అమ్మాయి చిన్న పిల్లలు, రెండు సంవత్సరాలు సంవత్సరం పిల్లలు, చిన్న పిల్లలు. వినండి, బాగా బాగా వినండి, మీకు జ్ఞానం కలగాలని. ఇది జరిగిన వాస్తవం, ఒరిస్సా రాష్ట్రంలో జరిగిన జాగ్రత్త వినండి. ఒకరోజు అయింది రాలా, రెండో రోజు అయింది రాలా. ఈ అమ్మాయి ఆ సంఘస్థులకు ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే, అమ్మా ఆరాధన చూసుకుని వెంటనే బయలుదేరిపోయాడమ్మంటే రాలేదయ్యా, రెండు రోజులు అయింది రాలేదయ్యా అంటుంది. బయలుదేరి వచ్చేసాడమ్మంటున్నారు ఆ సంఘస్థులు. రాలేదయ్యా అని ఈ పిల్ల ఏమైపోయాడు నా భర్త అనుకుని ఆ ఇద్దరి పిల్లల్ని సంకనేసుకుని, ఒక పిల్ల నడిపించుకుంటూ రెండో పిల్లని ఆ సంకనేసుకుని ఆ తోవని గుండా వస్తుంది. వస్తే జరిగి అడవిలో ఒక చెట్టు కింద ఓ పక్క మొండెము ఓ పక్క తల కనిపించింది. అయ్యో అని గుండె బాదుకొని పిల్లల్ని పడేసి ఏడుస్తూ ఆ బిడ్డ అల్లాడిపోయింది. ఈ వార్త అంతా ఒరిస్సా రాష్ట్రం అంతా తెలిసిపోయింది. ఆ ఇద్దరు పిల్లలు వేసుకుని ఆ తల్లి అల్లాడిపోయి ఆ లోలు కబురు పెట్టి ఆ శవాన్ని తీసుకెళ్ళి సమాధి చేసేసారు. ఆమె జపన్య శాస్త్రి గారి మీటింగ్ వచ్చి ఆ వాక్యం విని ఆఖరిగా ఆయన దగ్గర ప్రార్థన చేసుకుందామని వచ్చి అడిగింది, అయ్యా నాకు ప్రార్థన చేయండి అయ్యా. అప్పుడు జపన్య శాస్త్రి గారికి పక్కన ఉన్న పాస్టర్ గారు చెప్పారు, అయ్యా మొన్న మీరు వార్త విన్నారే, అడవిలో పాస్టర్ గారు నరికేశారు, తల మొండెం పక్క నుంచి పక్కన పడేసి నరికేశారని విన్నారు కదయ్యా, ఆవిడ భార్య ఈవిడయ్యా అని చెప్పారు.
అప్పుడు ఆవిడ పాస్టర్ గారు అన్నాడు, నీకేమని నేను ప్రార్థన చేయనమ్మా అని అడిగాడు. ఆవిడేమని చెప్పింది తెలుసా? అయ్యా, నా భర్త చేసిన సేవ పాడైపోకుండా ఆ సేవ నేను చెయ్యాలి కదయ్యా, ఆ సేవ నా భుజాల మీద వేసుకుని నేను జరిగించాలి కదయ్యా. నా పిల్లల్ని ఎత్తుకునే వాళ్ళు ఎవరైనా నాకు తోడు నిలిస్తే, నా పిల్లల కాపలా కాసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా భర్త వదిలిపెట్టిన సేవ దేవుడి పరిచర్య పాడైపోకుండా ఆ పరిచర్య నేను చేసుకుంటానయ్యా అందంట. వెంటనే జపనీయ శాస్త్రి గారు కళ్ళు మూసుకుని ఏడ్చి, అమ్మా నేను నీకు ప్రార్థన చేయడం కాదమ్మా, నువ్వే నా కోసం ప్రార్థన చేయమ్మా. ఇంత సమర్పణ, ఇంత త్యాగం, చచ్చిపోతాం, చచ్చే మార్గంలో నీ భర్తను చంపేస్తే అదే మార్గంలో నువ్వు వెళ్తావమ్మా? నిన్ను చంపరంటే మరి చంపేసినా పర్వాలేదయ్యా, మరి దేవుని సేవ కదయ్యా, దేవుని సేవ పాడైపోతే నేను చూస్తూ ఉండలేనయ్యా. నేను నా భర్త చచ్చాడు, నేను చచ్చిపోయినా పర్లేదయ్యా. వింటున్నారా బిడ్డలారా? వాళ్ళ శిష్యులు నువ్వా? చివరికి ప్రాణాలు కూడా తెలుసా, ప్రాణాలు కూడా త్యాగం చేయడానికి అడవులో సేవ చేసుకుంటూ బతుకుతున్న క్రైస్తవులు లేరనుకున్నావా భూమి మీద? ఆ వార్త నేను కూడా విన్నాను, చాలా ఏడ్చాను. ఛీ, ఇది సేవ కాదురా అసలు, ఇంత త్యాగమైన సేవ నేనేం చేయలేదనిపించింది నాకు. నా ప్రియ సహోదరి సహోదరులారా, నీకోసం యేసు చేసిన త్యాగం ఏంటో తెలుసురా? తెలుసురా నీకు? నీకోసం యేసు ప్రభు చేసిన సేవ తెలుసా? నీకోసం తన ప్రాణాన్ని ధారపోసాడు, నీకోసం తన రక్తాన్ని కార్చాడు, నీకోసం సిలువలో చచ్చిపోయాడు, నీకు బదులుగా ఆయన చచ్చిపోయాడు. ఎందుకో తెలుసా? నిన్ను బ్రతికించటానికి, నిన్ను రక్షించటానికి, నిన్ను పరలోకం చేర్చడానికి నీకోసం చనిపోయాడు రా యేసు. ఆ ప్రేమ నీకు తెలిస్తే ఈ లోకంలో నువ్వు ఎవరిని ఎక్కువ ప్రేమించోరా. ఆ బిడ్డ చిన్న పిల్లల పెట్టుకుని నా భర్త వదిలిన సేవ మరి నేను చేయక ఎవరు చేస్తారయ్యా? దేవుడి సేవ పాడైపోతా, నాకు ఇష్టం లేదు. నా భర్త నడిచిన మార్గంలో నేను చ- వెళ్ళిపోతానయ్యా. అమ్మా నీ భర్తను చంపేశారమ్మా, అయినా పర్లేదయ్యా, నన్ను కూడా చంపినా పర్లేదయ్యా.
నా భర్త అడుగుజాల్లో, నా యేసు అడుగుజాల్లో మేమందరం చచ్చిపోతామయ్యా. మాకు సేవ ముఖ్యం కానీ మా ప్రాణాలు ముఖ్యం కాదయ్యా. గుర్తుపెట్టుకోండిరా, గుర్తుంచుకో క్రైస్తవుడా. నెంబర్ వన్, యేసు ప్రభు శిష్యుగా ఉండాలంటే త్యాగపూరితమైన ప్రేమ ఉండాలి. నెంబర్ టూ, ఇరవై ఏడో వాక్యం, ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కాడు. భుజం మీద ఏమెత్తుకోవాలి? నెంబర్ టూ, భుజం మీద ఏమెత్తుకోవాలి? సిలువ ఎత్తుకోవాలి. హలో, భుజం మీద ఏమెత్తుకోవాలి? సిలువ ఎత్తుకోవాలి. యేసు ప్రభు సిలువ మోశాడు. నువ్వు కూడా నీ సిలువ భుజాన్ని ఎత్తుకో. సిలువ ఎత్తుకోవడం అంటే అర్థమేం తెలుసా? అవమానాలు భరించు, నిందలు భరించు, దెబ్బలు తిను, కష్టాలు పడు, నష్టాలు పడు, బాధలు పడు, శ్రమలు పడు. లోకం దూషిస్తుంటే దూషింపబడు, లోకము కొడితే కొట్టించుకో, లోకము చంపేస్తే చచ్చిపో. అలాంటి వాడే నా శిష్యుడు. ఇక అర్థమైందా? తన సిలువ ఎత్తుకోవడం అంటే అర్థం ఏంటి? సిలువ ఎత్తుకుని ఆయన వెంబడించాలి. నీ భుజం మీద సిలువ ఉందా అంటే అర్థం ఏంటి? నిందలున్నాయా, అవమానాలు ఉన్నాయా, బాధలున్నాయా, శ్రమలున్నాయా, కష్టాలున్నాయా, శోధనలు ఉన్నాయా? లోకంలో ప్రజలు నీ మీద ఉమ్మేశారా? లోకంలో ప్రజలు నిన్ను తిట్టారా? నిన్ను కొట్టారా? ఒకవేళ అవసరమైతే నీ ప్రాణాలు తీశారా? అది సిలువ మోయటం. సిలువ మోయటం అన్నిటికీ తెగించి సిలువ ఎత్తుకో. సిలువ ఎత్తుకోవడం అర్థం ఏంటి? క్రీస్తు కోసం ఏదైనా భరిస్తా, క్రీస్తు కోసం ఏమైనా అయిపోతా, నాకు ఇంకెనకాల ఇంకెవరు లేరు, ఉన్నా కానీ నాకు క్రీస్తు కంటే ఎక్కువ కాదు, నేనేమైనా భరిస్తా, క్రీస్తు కోసం ఎంత దెబ్బలైనా తింటా, ఎన్ని బాధలైనా పడతా. క్రీస్తు సంఘం నిలబడాలంటే సంఘం కోసం కష్టపడతా. మీకు ఈ మాటలో ఒక మాట నేను చూపిస్తా. కొలసీ పత్రిక మొదటి అధ్యాయంలో ఒక మాట నేను మీకు చదివి వినిపిస్తాను ప్రియులారా. ఇరవై నాలుగో వాక్యం, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరం కోసం క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. సంఘం కోసం యేసు ప్రభు ఎన్ని శ్రమలు పడ్డాడో, ఎన్ని బాధలు పడ్డాడో, ఇంకేమైనా మిగిలిపోతే, సంఘం కోసం ఇంకేమైనా మిగిలిపోతే అవి నా శరీరం మీద వేసుకుని, అవి నా శరీరం మీద వేసుకుని క్రీస్తు సంఘం సంపూర్ణం కావాలని నేను దెబ్బలు తింటున్నా, ఈరోజు నిందలు కాస్తున్నా అంటున్నాడు పౌలు గారు. కొదువైన క్రీస్తు వదిలిపెట్టి నేను ఇంకా మిగిలిపోయిన ఏమైనా ఉంటే నేను సంఘం కోసం అవి నా శరీరంలో భరిస్తున్నా అంటున్నాడు పౌలు గారు. అదిరా క్రైస్తవ సంఘం అంటే. క్రైస్తవులు అంటే వాళ్ళురా, యేసయ్య శిష్యులు అంటే వాళ్ళురా. హల్లెలూయా. సుఖాల కోసం పరిగెత్తే వాళ్ళు కాదురా. కనుక యేసు ప్రభు శిష్యుడిగా ఉండాలంటే రెండవది ఏంటి?
సిలువ ఎత్తుకోవాలి భుజం మీద. సిలువ గోడ మీద మెల్లల్లో సిలువ ఉండటం కాదు, చైన్లకి మెల్ల వేసుకునే చైన్కి సిలువ వేసుకోవడం కాదురా, గోడ మీద సిలువ ఉండటం కాదురా. ఆ సిలువ నీ భుజాన్ని వేసుకుని మోయగలవా? సిలువ అంటే శ్రమలు, సిలువ అంటే దెబ్బలు, సిలువ అంటే నిందలు. ఏలు ఈ ఊర్లో అవమాన పాలయ్యాను నేను, నిందల పాలయ్యాను, దెబ్బలు కొట్టి నిందించి హింసించి ఇప్పుడు కూడా నా మీద చెడ్డ నిందలు వేస్తున్నారు జనాలు. నెక్స్ట్ మూడవది, మూడో పాయింట్, ముప్పై మూడో వాక్యం. ఆ ప్రకారమే మీలో తనకు కలిగిన దంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. గుండెలు పగిలిపోయే మాటలు మాట్లాడుతున్నాడు యేసుప్రభు వారు. నా శిష్యుడు జన సమూహం వైపు తిరిగి మాట్లాడుతున్నాడు. ఎవడైనా నన్ను వెంబడించాలంటే, నా శిష్యుడిగా ఉండాలంటే మూడవది, మీకు కలిగిందంత విడిచిపెట్టాలి. మీకు కలిగిందంతా విడిచిపెట్టాలి. అమ్మాయి హలో, మీకు కలిగిందంతా విడిచిపెట్టాలి. నువ్వేం కలిగి ఉన్నావో అది వదిలిపెట్టాలి. యేసు ప్రభు వైపు తిరగాలి. యేసు ప్రభు ఎమ్మడి రావాలి. నీకు యేసు ప్రభు ఉన్నాడు. నేను అంటున్నా ఒక్క మాట చెప్తా, సృష్టిని సృష్టించిన సృష్టికర్త నీకు కావాలా? ఈ లోకంలో ఉన్న సంపద నీకు కావాలా? ఏది కావాలి నీకు? సృష్టికర్త నీతో ఉంటే నీకు ఎంత రాదా? ఆయన లేకుండా నాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇది సంపాదించు, అది సంపాదించుకుంటానంటే అది ఆ ముఖ్యం. యేసుప్రభు అంటున్నాడు, నీకు కలిగిందంత వదిలిపెట్టి రా నా ఎంబడి. హల్లెలూయా. శిష్యులందరినీ అలాగే పిలిపించి, ఏయ్ నన్ను వెంబడించు బాబు, నన్ను వెంబడించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పొట్టి జక్కయ్య ఇంటికి వెళ్ళాడు యేసుప్రభు. వెళ్తే యేసుప్రభు చెప్పాడురా, చెప్పాడా, నీ ఆస్తి అమ్మి సగం పేదలకు ఇచ్చి సగం ఎవరి దగ్గర నాలుగు వందలు తీసుకు ఇచ్చేయని యేసుప్రభు చెప్పాడా? చెప్పాడా? హలో చెప్పాడా? చెప్పినట్టు బైబిల్లో ఉందా? లేదే. ఆడికి వాడే వాడు యేసు ప్రభు ఇంట్లో ఎంటర్ అయ్యి అంటేనే ఆడి గుండె పగిలిపోయింది. నేను ఎంత పాపిస్తానో, ఎంత పాపము సొమ్ము ఎలా సంపాదించానో, ఇదంత దరిద్ర సొమ్ము ఎలా సంపాదించానో, ఎంత మోసం చేసి సంపాదించానో అర్థమైపోయింది. ఆడే లేచి అంటున్నాడు, ఏమంటున్నాడు? సగం పేదలకు ఇస్తాను, సగము ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వాడికి నాలుగు అంతులు ఇచ్చేస్తాను. ఈ మాట యేసు ప్రభు చెప్పాడమ్మ వాడికి? చెప్పాడా?
ఇలా చేయాలరా నీవు అని చెప్పాడా? యేసు ప్రభు అడుగు పెట్టిన అంటేనే వారి జీవితంలో మార్పు వచ్చింది. నేను అంటున్నా, మీ మీద యేసు, మీలో యేసు ప్రభు అడుగు పెట్టాడా? మీ గుండెల్లో యేసు ప్రభు అడుగు పెట్టాడా? మీ మనసులో యేసు ప్రభు అడుగు పెట్టాడా? నువ్వు యేసు ప్రభు శిష్యుడువేనా? యేసు ప్రభు శిష్యుడు అయితే నీకు ఈ మూడు ఉంటాయి. నెంబర్ వన్, క్రీస్తు కోసం అవసరమైతే నీ ప్రాణాన్ని కూడా త్యాగం చేస్తేనే నువ్వు దేవుని శిష్యుడివి. నెంబర్ టూ, సిలువ ఎత్తుకుని నువ్వు మోయాలి. నీ మీద సిలువ ఉండాలి. సిలువ ఉందంటే అర్థం నీ మీద దెబ్బలు పడాలి, నిందలు పడాలి, అవమానాలు పడాలి, నిన్ను వెలివేయాలి, నిన్ను హింసించాలి, కొట్టాలి. మూడవది, నీకు కలిగినవన్నీ విడిచిపెట్టాలి. ఈ మూడు కలిగిన వాడే, ఈ మూడు పనులు చేసేవాడే యేసయ్య శిష్యుడు, యేసుతో ఉండేవాడు, పరలోకం చేరేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఉన్నాయా మీలో? లేకపోతే సంపాదించుకోండి, లేకపోతే అలా జీవించడానికి ఇష్టపడండి. నేను ఒక మాట చెప్పి ముగిస్తున్నా, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను వదిలిపెట్టడు, నీతోనే ఉంటాడు. నీ నీకు ఏ అపాయం రాదు, నీకే ప్రమాదం రాదు. సింహాలు కూడా నిన్నేది నిన్నేం చేయలేవు. నేను చెప్తున్నా నేను చెప్తున్నా నిన్నెవరు ముట్టలేరు. దేవునికి స్తుతి కలుగును గాక. నిన్నెవరు తాకలేరు. నా కాలో చెయ్యో తీసేయాలని రౌడీలు పెట్టారు ఈ ఊర్లో, వాళ్ళు ఏం చేయలేకపోయారు. నా ప్రాణాన్ని చంపాలని మార్గంలో రౌడీలు పెట్టారు డబ్బులు ఇచ్చి, ఎవరు నన్ను ఏం చేయలేకపోయారు. నమ్మదగిన దేవుడు నా దేవుడు, హల్లెలూయా. నమ్మదగిన దేవుడు నా దేవుడు, హల్లెలూయా. నేను విడిచిపెట్టాను, నన్ను విడిచిపెట్టలే ఆయన, హల్లెలూయా. నాతో ఉన్న దేవుడు, హల్లెలూయా.